ఆరు ఫోటో దగ్గరున్న నీల గురించి పూలను మనోహరి తీసి బయటపడేయడంతో గుప్తా ఆరుని యమలోకానికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా యమలోకానికి వెళ్ళేటప్పుడు ఆరు తన ఇంటిని, ఇంట్లో వాళ్ళతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గుప్తా ఆరుతో, బాలిక, చివరిసారిగా నీకు రుణం తీరిపోతున్న బంధాలని గుర్తు చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు అందరినీ గుర్తు చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. యమలోకం ఎంట్రీ దగ్గరికి రాగానే యముడు ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఇక ఆరు షాకింగ్గా యముడి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు యమధర్మరాజు ఆరు జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నట్టు, తనకి ఒక వరాన్ని ఇవ్వబోతున్నట్టుగా ఆరుకి చెబుతూ ఉంటే అప్పుడు ఆరు యమధర్మరాజు చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోతుంది. మరి ఇంతకీ ఆరు జీవితంలో ఎటువంటి అద్భుతం చోటు చేసుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.